జై జగన్మాత దేవి బగళాముఖి. నన్ను ఓ వ్యక్తి అడిగాడు, స్వామి నాకు దాదాపుగా 45 ఏళ్ళు వచ్చేసాయి. గడిచిన 15 ఏళ్ల నుంచి నేను ఓ 10 వ్యాపారాలైనా చేసుంటాను. దాంతో నేను చాలా లక్షలు నష్టపోయాను. ఇప్పుడు నేను మళ్ళీ ఓ వ్యాపారం చేయాలనుకుంటున్నాను, ఎప్పుడు ప్రారంభిస్తే మంచిది అని. ఇదే ప్రశ్న మీలో చాలామంది మనసుల్లో మెదిలుంటుంది. మీరందరూ అనుభవించుంటారు. అలాంటప్పుడు మీరేం చేయాలంటే ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి నేనిప్పుడు ఏ వ్యాపారం చేస్తే మంచిదని కాదు అడగవలసింది, నాకసలు ఎందుకు ఇలా అవుతోంది అని అడిగితే మంచిది. అందుకు ఆ జ్యోతిష్కుడు శాస్త్రం తెలిసిన వాడైతే వెంటనే మీతో అంటాడు, నీ జాతకాన్ని తీసుకురా అని. అర్థమైందా? జాతకం అంటే మన పూర్వీకులు చెప్తుంటారు కదా, అది వాడి తలరాత అని చెప్తుంటారు, వినే ఉంటారు. ఆ తలరాత, ఆ డెస్టినీ, దాని ఫోటో కాపీనే ఈ జాతకం. మీ పుట్టిన తేదీ కరెక్ట్గా చెప్పి శాస్త్రం తెలిసిన వాడికి గనక ఇచ్చి అతనితో రాయించుకుంటే గనక అదే మీ తలరాత అవుతుంది, అదే మీ డెస్టినీ కూడా అవుతుంది. ఆ తలరాత ఆధారంగా ముందుగా వ్యాపారం చేసే యోగం మీకుందో లేదో తెలుసుకోవాలి. కొంతమంది అయితే చాలా బావుంటారు. నేనే నాకు అనుభవమైన ఒక వ్యక్తి గురించి చెప్తాను. దాదాపు 6 లక్షల రూపాయలకి అతను దుబాయ్లో ఓ ఉద్యోగం చేస్తున్నాడు. బ్రతుకు చాలా గొప్పగా ఉండేది అతనికి. ఒకరోజు తన సొంత ఊరొచ్చారు. చాలా కాలం తర్వాత తన సొంత ఊరికొచ్చారు. ఊరికొచ్చాక తన కుటుంబ సభ్యులతోటి చుట్టుపక్కలున్న దేవాలయాలని సందర్శించాలనుకున్నాడు. ఆ ఉద్దేశంతో చోటానిక్కరికి వెళ్ళాడు. ఎందుకు కేరళకే వెళ్ళాడనుకోండి. అలా వెళ్ళిన తరువాత ఎవరో చెప్పారట, ఇక్కడ ఫేమస్ అయిన ఒక జ్యోతిష్కుడు ఉన్నారు అని, కేరళలో. ఎక్కడా అని చెప్పలేను గాని అక్కడికి వెళ్ళి ఈయన తన జాతకం చూపించాడు. అప్పుడు ఆ జ్యోతిష్కుడు ఇతనికి చెప్పాడు, నువ్వు ఏం చేస్తుంటావు అది అడిగిన తరువాత నువ్వు ఎందుకు వ్యాపార రంగంలోకి రాలేదు అని అడిగాడు. ఒకవేళ నువ్వు వ్యాపార రంగంలోకి వస్తే నువ్వు మరొక అంబానీ అవుతావు అని ఆయనకి చెప్పడం జరిగిందట. అలాగా ఈయన మనసులో ఏదో తెలియని ఆలోచన, ఏమంటారు దాన్ని, ఆకాంక్ష చిగురించింది. అవును, నువ్వు ఈ రంగానికి వచ్చుండాలి. ఈ వ్యక్తి ఏం చేశాడంటే త్వరగా తన ఊరికి వెళ్ళి, అంటే దుబాయ్కి వెళ్ళి ఉద్యోగానికి స్వస్తి చెప్పాడు. అప్పట్లో అతనికి 4-5 కోట్ల ఆస్తుండేది. దాంతో మంచి వ్యాపారం ప్రారంభించాడు. ఇక నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆ వ్యక్తి యొక్క సతీమణి అంటే భార్య ఒకరోజు నా దగ్గరికి వచ్చారు. పాపం నాతో ఏడుస్తూ ఆవిడ ఏం చెప్పారంటే, నా భర్త ఎక్కడున్నాడేంటో తెలియటం లేదు స్వామి అని. కొంతకాలంగా ఆయన మాకు కనపడ్డం లేదు, చాలా బాధల్లో ఉన్నాను అని. అప్పుడు ఆవిడికి చెప్పి ఆయన జాతకం తెప్పించుకుని జాతకాన్ని చూశాను. ఒక్క మాటే అడిగాను, ఇప్పుడు ఈయన జైల్లో ఉన్నారా లేక అధికారిగా ఉన్నారా అమ్మా అని. అప్పుడే ఆవిడ కన్నీళ్లవి తుడుచుకుంటూ, ఆయన ఎక్కడున్నారో మాకు తెలియదు స్వామి అంది. నేను ఇదివరకే మీకు చెప్పానుగా, ఇదివరకు ఒక జాతకాన్ని చూసి ఒక పురోహితుడిలా అన్నాడని. కేరళకు వెళ్ళి చూపించి మేము వ్యాపారం ప్రారంభించాం. రెండే రెండు సంవత్సరాల్లో ఉన్నదంతా పోయింది, ఉన్న 5 కోట్లు పోయింది, 10 కోట్లు అప్పు కూడా అయింది అంది. పసుపు తాడు కూడా ఆమె మెళ్ళో కనపడ్డం లేదు. గమనించారా? రాజయోగంలో ఉన్న ఒకతను పరమ దరిద్రుడిగా మారటానికి కారణం ఎవరు? ఆ జ్యోతిష్కుడే కదూ. అప్పుడు శాస్త్రం గురించి సరిగ్గా తెలియని వాడి దగ్గరికి వెళ్ళటమే తప్పు. ఇక రెండవది, ఎప్పుడు ఏది ప్రారంభించాలి అని చాలామందికి తెలిసే ఉంటుంది. చాలా పెద్ద స్థాయిలో కనపడుతుంటారు. ఉన్నట్టుండి ఒక వ్యక్తి కనపడతాడు, మనకే తెలీదు మన దేశంలోనో మన రాష్ట్రంలోనో అలాంటి వ్యక్తి ఒకడున్నాడని. కానీ చాలా గొప్ప స్థాయిలో గొప్ప పొజిషన్లో ఉన్నట్టుండి మనకు కనపడుతూ ఉంటాడు. కొంతకాలం గడిస్తే మనకు జైల్లో కనపడతాడు. ఇలాంటి వాళ్ళను మనం చాలామందిని చూస్తుంటాం. ఎందుకని? కొంతమంది సాధారణంగా ఏదో ఆటో రిక్షాల్లో తిరుగుతూ ఉంటారు. అకస్మాత్తుగా కారు కొంటాడు, ఆ కారు గుద్దే అతను చనిపోతాడు. ఎందుకని అంటే, ఇప్పుడు అకస్మాత్తుగా వచ్చే ఈ రాజయోగాలున్నాయే, అవి మన నాశనానికి కూడా కారణభూతమవుతాయి. కొన్ని సందర్భాలలో జ్యోతిష్యంలో తెలియనివి, అంటే జాతకంలో తెలియని విషయాలు చాలా ఉంటాయి. జాతకంలో చాలా చిన్న చిన్న సిమ్టమ్స్ మాత్రమే కనబడతాయి. ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మీ జాతకం ప్రకారం మీకిప్పుడు 45 సంవత్సరాలు అనుకుందాం. మీ ఇంట్లో దొంగతనం జరుగుతుంది అని జాతకంలో ఉంటే గనక తప్పకుండా మరి దొంగతనం జరుగుతుంది. మరి దొంగిలించింది ఎవరు, దొంగిలించిన వ్యక్తులెవరు, తిరిగి ఆ వస్తువులు దొరుకుతాయా లేదా అనేది జాతకంలో తెలియదు, ప్రశ్న వేస్తేనే తెలుస్తుంది. అదే కాకుండా మీరు పుట్టిన సమయానికి చేతబడి, బ్లాక్ మ్యాజిక్ లాంటివి లేవు. మంచి జాతకమే. ఉన్నట్టుండి మీ జీవితంలోకి ఓ శత్రువు వచ్చి వాడే ఇలాంటివన్నీ క్రియేట్ చేయడం జరిగింది. అలాంటివి జాతకంలో లేదు, చిన్న సిమ్టమ్స్ లాగా కనపడతాయి అంతే. చిన్న సిమ్టమ్స్ కనబడుతూ ఉంటాయి, వాటి ద్వారా మనం తెలుసుకోవచ్చు. కానీ కన్ఫర్మ్ చేయాలి అంటే మాత్రం ప్రశ్న ద్వారానే తెలుసుకోవాలి. అది ఎలా అంటే, మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. డాక్టర్తో మీరంటారు, నేను ఏమి తిన్నా కడుపు చాలా నొప్పిగా ఉంది డాక్టర్, తినకపోయినా అదే సమస్య వస్తోంది, ఏమో తెలియటం లేదు, కడుపులో ఒకటే ప్రాబ్లం. డాక్టర్ ముందుగా ఈ స్టెథోస్కోప్తో చెక్ చేస్తాడు. ఆ తరువాత ఈ ఎక్స్రే లాంటివి తీసుకురండి అని మీతో చెప్తాడు. అప్పుడే మనం కడుపులో రాయుందా, చేలుందా, ఓ గుండు సూదుందా తెలుసుకోవాలంటే ఎక్స్రే తప్పక తీయించాలి. అలాంటిదే ఈ ప్రశ్న. అంటే మీరు వివరంగా చెప్పాలి అంటే మీ తలరాతను తీసుకెళ్లి ఇవ్వవలసిన వారు, అంటే మీ జాతకాన్ని తీసుకెళ్లి ఇవ్వవలసిన వారు.
దీని ద్వారా ఏం జరుగుతుందంటే మీకున్న ప్రాబ్లంని చూసి తెలుసుకుని ఇదే మీకున్న సమస్య అని చెప్పాలి. దాని గురించి మీకు వివరంగా చెప్పాలంటే శాస్త్రం అవపోసన పట్టిన వాడై ఉండాలి. అలాగే ఈ ప్రశ్నా జాతకం కూడా తెలిసిన వాడై ఉండాలి. ఈ ప్రశ్నా జాతకము అలాగే ప్లానిటరీ పొజిషన్, ఈ గ్రహ సంచారం అది ఉంటుంది కదా, ఈ రెండింటినీ కలిపి క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే తప్పకుండా 100% మీ జీవితంలో ఒక్కొక్క రోజు ఏం జరుగుతుందో ఏంటో తప్పకుండా చెప్పగలం. లేదంటే అది తప్పుడు జాతకం అవుతుంది. కాకపోతే మీరు కాస్త సహనం వహించాలి. పైగా మీకు చాలా నమ్మకం ఉండాలి. కొంతమంది ఎలాగంటే ఇతను ఏం చెప్తాడేంటో చూద్దాం, అలాంటి అపనమ్మకాలు పెట్టుకుని వెళ్ళకూడదు. అహం పనికిరాదు. భగవంతుడా, నా జీవితంలో మంచో చెడో ఏం జరుగుతుందో ఏంటో అది నాకు ఇక్కడే తెలియాలి అని దైవ ప్రార్థన చేసుకుంటూ వెళ్ళి జ్యోతిష్కుణ్ణి కలవాలి. ఏంటంటే ఈ శాస్త్రానికంటే ఇది కూడా ఓ లెక్కతోటి చేస్తారు. ఇప్పుడు కొంతమంది దేవుడు వచ్చినట్టు ఊగుతారు, మీరు చూసుంటారుగా, పూనకంతో ఊగిపోతూ ఉంటారు, అలాంటివి చెప్తూ ఉంటారు. అవి శాస్త్రానికి రిలేటెడ్ కాదు. అది ఒక రకమైన భావన. అది ఎలా ఉంటుందంటే మనం అక్కడికి వెళ్ళక్కర్లేదు, వారికి శాస్త్రం మీద అవగాహన ఉండదు, వాళ్ళు మరొకరికి ఎలాగూ చెప్పలేరు. అదేవిధంగా కంప్యూటర్ జాతకాలని చెప్తూ ఉంటారు కదా, అందులో కూడా 100% శాస్త్రాలు విధులు ఏముండవు. కానీ ఇందులో మాత్రం, అంటే జ్యోతిష్యంలో మాత్రం 100% శాస్త్రం ఉండాలి, అందులో ఎటువంటి మార్పు ఉండదు. ఇప్పుడు మీ అందరికీ అర్థమయ్యేలా ఓ విషయం చెప్తాను. లోక కళ్యాణ యోగా దినం అని ఉండేది కదా, ఈ మధ్య మన నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ అయిన తరువాత అది ప్రాచుర్యంలోకి వచ్చింది. ఈ యోగ శాస్త్రం అనేది రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి ఆత్మపరం, రెండవది ఈ ఫిజికల్ సైడ్, అంటే శారీరక సంబంధమైనది, శరీరానికి సంబంధించింది. శారీరక సంబంధమైనది ఉంటుంది, అలాగే ఆత్మపరంగా సంబంధించిన యోగా కూడా ఉంటుంది. దాన్ని ధ్యానం అంటాం. దానివల్ల మనకి ప్రశాంతత లభిస్తుంది. దీనికి గవర్నమెంట్ అనుమతి కూడా లభించింది. కానీ దీన్ని కనిపెట్టిన వారు ఋషీశ్వరులు, మన వేదశాస్త్రాలు అధ్యయనం చేసిన ఋషీశ్వరులు. అదేవిధంగా పూర్వకాలంలో మన ఋషీశ్వరులు దీనితో పాటు జ్యోతిష్యాన్ని కనుగొన్నారు. ఇక కొంతకాలం గడిచిందంటే తప్పకుండా ఈ జ్యోతిష్శాస్త్రము లోకాంగీకారం పొందే శాస్త్రమవుతుంది, ఇందులో సందేహం లేదు. దోషాల నుండి విముక్తిని పొందే మార్గాలు, ఉపశమనాలు కూడా జ్యోతిష్యంలో ఉన్నాయి. ఎప్పుడు ఆ దోషం వస్తుంది? ఒక దోషం ఎప్పుడొస్తుంది? చూడండి, ఇప్పుడు శనిదశాకాలం అని భయపడాల్సిన అవసరం లేదు. మీరు క్లాక్ చూసుంటారు కదా, గడియారం గుండ్రంగా ఉంటుంది. ఆ గడియారం గంట ఎప్పుడు కొడుతుంది?
ఇప్పుడు 12 అయిందంటే 12 అయినప్పుడు రెండు ముళ్ళు ఒక్కటిగా చేరినప్పుడే టంగ్ అని గంట కొడుతుంది కదా. ఆ తరువాత 12:05, 12:10, 12:15 అయిందని 12ను చేర్చే మనం టైం చెప్తూ ఉంటాం. 12:15 అయింది, 12:30 అయింది, 12:45 అయిందని ఇలా చెప్తూ ఉంటాం కదా. అదేవిధంగా సర్వదా సంచరిస్తూ ఉంటాయి ఈ గ్రహాలన్నీ కూడా. 12 రాసుల ప్రకారం ఈ గ్రహాలన్నీ కూడా ఇలా సంచరిస్తూ ఉంటాయి. ఆగనే ఆగవు, తిరుగుతూ ఉంటాయి. ఈ క్లాక్లో వాచ్లో తిరుగుతుంటాయే, నీడిల్స్ లాగా, సూదుల్లాగా, గడియారంలోని ముళ్ళులా అవెప్పుడు ఇలా తిరుగుతూనే ఉంటాయి. 24 అవర్స్ తిరుగుతూనే ఉంటాయి. ఈ 9 గ్రహాలన్నీ, 9 గ్రహాలు కాదు, కొన్ని గ్రహాలు కొన్ని రాసులలో యోగాన్ని బట్టి, దృష్టిని బట్టి చేరడం జరుగుతుంది. పాపగ్రహాలు అప్పుడే మనకు యాక్సిడెంట్లు జరగటం, మృత్యువు సంభవించడం జరుగుతూ ఉంటుంది. దోషం చేకూరుతుంది. కొన్ని సమయాలలో యోగ గ్రహాలు ఒక్కటిగా కలిసిపోతూ ఉంటాయి. అప్పుడే మన జీవితంలో మంచి కార్యాలు జరుగుతాయి. ఇప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగింది అంటే అది ఒక ముహూర్తంలోనే జరిగి ఉంటుంది. అంటే ఆ యాక్సిడెంట్ జరిగిన 5 ఏళ్ల పాటు, 7 ఏళ్ల పాటు దాని పర్యవసానాలు మన జీవితంలో కనబడుతూ ఉంటాయి. కాళ్ళు చేతులు విరిగిపోయి పడుకున్నామంటే ఎంతకాలం పడుతుంది అది నయమవటానికి చెప్పండి? అంటే ఒక క్షణకాలంలోనే సంభవించేది అది. దానినే ముహూర్తం అంటారు. అందుకే కళ్యాణం జరిగేటప్పుడు ముహూర్తాలు చూస్తారు. శుభకార్యాలన్నింటికీ కూడా ముహూర్తాలు చూస్తారు. ఆ ముహూర్తంలో శుభగ్రహాలు కలిసిన ఆ ముహూర్తంలో పని గనక చేస్తే శుభంగా జరుగుతుంది. అలా అని శాస్త్రం నమ్మకాన్నిచ్చింది. దోషగ్రహాలు, ఆ దోషగ్రహాలు ఎప్పుడు ఒక్కటిగా కలుస్తాయో తెలుసుకుని ఆ సమయంలో ఆ గ్రహాల తీవ్రతని మనం తగ్గించవలసి ఉంటుంది. ఆ తీవ్రతని మనం అణచివేయాల్సి ఉంటుంది. అలా చేయటం వల్ల ఏం జరుగుతుంది? ఆ సమస్య నుంచి మనకు విముక్తి లభిస్తుంది. పెద్ద పెద్ద సమస్యలేవీ రావు. కానీ నా అనుభవంతో నేను చెప్తున్నాను, ఇప్పుడు ఒక వ్యక్తికి పలానా పలానా సమయంలో యాక్సిడెంట్ జరుగుతుందని అతని జాతకం చూసి చెప్తాను. అప్పుడు అతనంటాడు, దానికి పరిహారం చేయండి స్వామి అని. అప్పుడు దాన్ని పరిహారం చేయాల్సి ఉంటుంది. పరిహారం చేశాక ఆ టైంలో యాక్సిడెంట్ జరగలేదంటే అతను ఏం చెప్తాడు? అతను యాక్సిడెంట్ అది ఇది అని చెప్పాడు, నాకు అసలు ఏం జరగలేదంటాడు, డబ్బులు తీసేసుకున్నాడు అలా అని చెప్తాడు. కానీ అదే సమయంలో నేను చెప్పినటువంటి పరిహారాలు అవి చేసుకోవటం వల్ల అతనికి యాక్సిడెంట్ తప్పింది. కానీ ఆ సమయంలో ఓ సైకిల్ గుద్దుకును, ఒక స్కూటర్ గుద్దుకును ఆయన కింద పడిపోయి తన కాలుకి ఏదో దెబ్బ తగిలి కొంచెం రక్తం వస్తే ఏం చెప్తాడు? అవునవును, ఆ రోజు స్వామీజీ నాకు చెప్పారు, చాలా మంచి పనైంది, పరిహారం అవి చేసుకున్నాను అంటాడు కదా. దాని కారణంగా అతనిలో నమ్మకం పెరిగింది అని అర్థం. నా అనుభవం ఏంటంటే, జాతకంలో పెద్ద దోషం ఉంది అంటే దాన్ని తప్పించుకోవడం సాధ్యం కాదు. కానీ అది మనల్ని బాధ పెట్టకుండా అందులోంచి మనం విముక్తిని పొందొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీరిక్కడి నుంచి బయలుదేరి మీ ఇంటికి వెళుతున్నారనుకోండి.
భయంకరంగా వర్షం వస్తోంది, వర్షాన్ని ఆపటం నా వల్ల కాదు, కానీ మీకు గొడుగివ్వగలను కదా. గొడుగు పట్టుకుని మీరు వెళుతుంటే తప్పకుండా కాళ్ళు చేతులు కొంచెం తడుస్తాయి, కానీ మొత్తంగా తడవరు కదూ. అదే పరిహారం అంటే. అందుకని మీరు తెలిసిన వారి దగ్గరికే వెళ్ళండి. దానివల్ల తప్పకుండా మీకు అభీష్ట సిద్ధి జరుగుతుంది, మీకు అతనిపై నమ్మకము పెరుగుతుంది. అదేవిధంగా నేను మీకు చెప్తున్నట్టుగా దీన్ని మీరు కూడా చదువుకోవచ్చు. ఇది శాస్త్రం కదా. 448 అని నేను చెప్పడం కాదు, మీరు చేసినా 448, ఇంకెవరైనా చేసినా 448. జ్యోతిష్యం అనేది ఒక మూఢనమ్మకం కాదు, అది ఒక శాస్త్రం. దాన్ని మీరు చదవండి. మీరు ఏవేవో చేస్తుంటారు కదా, మీ గురించి మీరు తెలుసుకోవాలి, మీ డెస్టినీ ఏంటో కూడా మీరు తెలుసుకోవాలి కదా. ఒకతనికి శని దశ పట్టింది అనుకుందాం, అతని జాతకరీత్యా శని మహర్దశ పట్టుండొచ్చు కదా. దానివల్ల పెద్ద దోషం అంటూ ఉండదు. అతను గనక పరమ దరిద్రుడే అయితే పెద్ద పెద్ద దోషాలు వచ్చి చేరుతాయి. వాటిని దృష్టిలో పెట్టుకుని దాని మీద నాకు నమ్మకం లేదు అలా అని చెప్పడం సరికాదు. జాతకం తెలిసిన వ్యక్తి దగ్గరికి మీరు తీసుకెళ్ళండి, సరైన మార్గం దొరుకుతుంది. మీరు ఎవరు అవన్నీ కూడా తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ పిల్లలకి మీరు చదువులు చెప్పిస్తూ ఉంటారు కదా, లక్షలు ఖర్చు పెట్టి మరీ చదువులు చెప్పిస్తూ ఉంటారు, ఫారిన్ కంట్రీకి పంపిస్తూ ఉంటారు, కొన్ని కోట్లు ఖర్చు పెట్టి మరీ చదివిస్తూ ఉంటారు. ఇది వాళ్లకు యూజ్ అవుతుందని తెలుసుకుని పంపించి చూడండి. అందరికీ నా కొడుకు డాక్టర్ కావాలి, నా కొడుకు ఇంజనీర్ కావాలి అని ఆశలు చాలా ఉంటాయి. కానీ ఆ యోగం అతని జాతకంలో ఉందో లేదో తెలుసుకోవాలి. చాలా సమయాల్లో ఇప్పుడు ఈ కాలంలో చాలామంది వచ్చి చదువుకున్న అమ్మాయి పారిపోయింది అంటారు. చాలా కేసులు అలా కనబడుతూ ఉంటాయి. ఎందుకు? ఆ అమ్మాయి గనక ఇంట్లోనే ఉంటే అలా జరిగే అవకాశం లేదు. కనుక ఇలా జరిగే ప్రతి ఒక్క విషయానికి అప్పుడు పరిహారం అంటూ ఉంటుంది. పరిహారాలుంటాయి. అసలు ఏంటి మన ఫ్యూచర్, మన పిల్లల ఫ్యూచర్ ఏంటి, ఇలాంటి చాలా విషయాలు మీరు నిదానంగా, సహనంగా, ఒక సమస్య వచ్చినప్పుడే జాతకాన్ని చూపించుకోవడం కాదు. చాలామంది అలాగే చేస్తుంటారు. అది చాలా పెద్ద పొరపాటు. దేవుడిపై గనక నమ్మకం ఉంటే తప్పకుండా తప్పకుండా జ్యోతిష్యాన్ని కూడా నమ్మాలి. ఎందుకంటే ఈశ్వరుడు, ఒక అమ్మ తన పిల్లల్ని బయటకు తీసుకెళ్తున్నప్పుడు జాగ్రత్తగా తీసుకెళ్లడం కోసం చేయి పట్టుకుని మరీ తీసుకెళ్తుంది. చాలామంది తల్లులు అలాగే చేస్తూ ఉంటారు. ఇష్టం వచ్చినట్టు వెళ్ళలేదు, ఎందుకంటే బండ్లవి తిరుగుతూ ఉంటాయి కదా. అదేవిధంగా భగవంతుడు మనల్ని పరోక్షంగా చేయి పట్టుకుని నడిపించడమే జ్యోతిష్యం. ఒక సరి అయిన జ్యోతిష్యుడు, సరిగ్గా అతనికి జ్యోతిష్యం తెలిస్తే అతను దైవానికి ప్రతిరూపమే, మిమ్మల్ని సరైన మార్గంలో నడిపేవాడు. అది తెలుసుకుని ఆ నమ్మకంతో మంచి జ్యోతిష్యుని దగ్గరికి వెళ్ళండి. మీ జీవితంలో ఎటువంటి దోషాలు ఉండనే ఉండవు. సంతోషం ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది. జై జగన్మాత bagalamukhidevi. ఓం హ్రీం బగళాముఖి వరదే సర్వ సౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ.